కొత్త పాత చిరిగిన నోట్లు బ్యాంకులు తీసుకుంటాయా? ఒకవేళ ఇప్పుడు RBI నుంచి కొత్త మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. తప్పనిసరిగా తెలుసుకోవాల్సిందే. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, ఎండ్ వరకు. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఏదైనా నోటుకు జీవితకాలం ఉంటుంది. సాధారణంగా ఒక నోటు ఐదు నుండి పది సంవత్సరాల వరకు చలామణి ఉండేలా తయారు చేస్తారు. ఆ తర్వాత ఆ నోట్ల స్థానంలో కొత్త నోట్లు ముద్రిస్తారనమాట. అయితే కొన్నిసార్లు నోట్లు తమ జీవితకాలం కంటే ఎక్కువగానే ముందుగానే పాడైపోవచ్చు. ముఖ్యంగా పది రూపాయలు, ఇరవై రూపాయలు ముఖ విలువ నోట్లు ఎక్కువ చలామణిలో ఉండడం వల్ల త్వరగా పాడైపోయేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. నోట్లు మాసిపోవడం, చిరిగిపోవడం వంటివి జరిగి వాటిని ఉపయోగించడం సా అసాధ్యంగా మారవచ్చు. అలాంటి నోట్లను బ్యాంకులో మార్చుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. అయితే పిన్ చేసిన నోట్లు, పెన్నుతో గీసిన నోట్లు వంటివి వాటిని మార్చుకోవడానికి అయితే వీల్లేదు. ఆ విషయం పైన భారతీయ రిజర్వ్ బ్యాంకు నియమాలు రూపొందించింది అనమాట. ఏ రకమైన నోట్లను మార్చుకోవచ్చు అంటే మార్చకూడదని కూడా స్పష్టంగా చేసింది. మురికి మాసిన నోట్లు ఎక్కువ వాడకం కారణంగా నోట్లు మాసి పోయి ఉండవచ్చు. ఆ నోట్లు రెండు ముక్కలైనా ఏదైనా భాగం కోల్పోకుండా దాన్ని అతికించి ఉండవచ్చు. అలా ఇలాంటి నోట్లను ఏ బ్యాంక్ కార్యాలయంలో అయినా మార్చుకోవచ్చు. ఒక వ్యక్తి బ్యాంకుకు వెళ్ళి కౌంటర్లో ఇరవై రూపాయల నోట్లు ఉచితంగా మార్చుకోవచ్చు. ఇరవై కంటే ఎక్కువ నోట్లు ఉంటే బ్యాంకు మీకు వెంటనే మార్చి ఇవ్వకపోవచ్చు. కొన్ని రోజుల తర్వాత ప్రత్యామ్నాయ నోట్లు ఇవ్వవచ్చు అనమాట. లేదా డబ్బును మీ ఖాతాలో జమ చేయవచ్చు. దీనికి సర్వీస్ ఛార్జ్ కూడా విధించబడుతుంది. చిరిగిన నోట్లు నోటు రెండు కంటే ఎక్కువ భాగాలు చిరిగిపోయి అతికించి ఉండవచ్చు, లేదా ఏదో ఒక భాగం పూర్తిగా ఊడిపోయి ఉండవచ్చు. ఇక ఇలాంటి నోట్లను మ్యూటిలేటెడ్ లేదా చిరిగిన నోట్లుగా పరిగణిస్తారనమాట. ఎలాంటి నోట్లను కూడా బ్యాంకులో మార్చుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఒక వ్యక్తి ఏ బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళినా ఐదు నోట్ల వరకు ఉచితంగా మార్చుకోవచ్చు. ఇక ఈ నోట్ల గురించి బ్యాంకుకు ఏదైనా సందేహం ఉంటే ఆ వ్యక్తి రసీదు ఇచ్చి ఆ నోట్లను ఇంకొక బ్యాంకుకు పంపి సమస్య పరిష్కరించవచ్చు. ఈ నోట్ల సంఖ్య ఐదు కంటే ఎక్కువగా ఉంటే వాటిని కరెన్సీ టెస్ట్ బ్రాంచ్కి అయితే వెళ్ళి మార్చుకోవాలన్నమాట. అయితే కాలిపోయిన, అతికించిన బాగా శిథిలమైన నోట్లు కొంత భాగం కాలిపోయినా ఒకదానితో ఒకటి అంటుకపోయి ఇంకాస్త వాడితే చిరిగిపోయేలా శిథిలమైపోయిన నోట్లు ఈ కోవలోకి వస్తాయన్నమాట. సో ఇక ఇక్కడ ఇలాంటివి కూడా నోట్లను సాధారణంగా బ్యాంక్ కార్యాలయంలో స్వీకరించరు. వాటిని RBI ఇష్యూ ఆఫీస్కి వెళ్ళి మాత్రమే మార్చుకోవచ్చు. ఇక్కడ నిపుణుల నోటు పరిస్థితిని బట్టి దాన్ని విలువలు అంచనా వేసి చెల్లింపు చేస్తారు. ఈ నియమాలు తెలుసుకోవడం ద్వారా మీ వద్ద ఉన్న పాడైన నోట్లు సులభంగా మార్చుకోవచ్చు. అనవసరమైన ఇబ్బందుల నుంచి నివారణ చేసుకోవచ్చు అనమాట.